ఎనర్జెటిక్ డ్యాన్సులతో ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు Tollywood legendary hero megastar Chiranjeevi garu. ఇప్పటి వరకు ఆయన నటించిన సినిమాలు 155. ప్రస్తుతం 150 సినిమా Viswambhara సినిమాతో త్వరలోనే ముందు ముందుకు రాబోతున్నారు Megastar Chiranjeevi గారు. దీంతో చిరంజీవి గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు Megastar Chiranjeevi గారు. మరోవైపు చిరంజీవి గారి సినిమాలో మళ్ళీ నటించాలని ఛాన్స్ వస్తే అలనాటి హీరోయిన్లు ఇప్పటికీ ఓకే అనేస్తున్నారనే విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అలనాటి హీరోయిన్ నటి రాధిక గారు Megastar Chiranjeevi గారి సినిమాలో మళ్ళీ నటించాలని చూస్తూ ఉన్నారట. ఆమె తాజాగా చిరంజీవి గారి గురించి కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆమె మాట్లాడుతూ, టాలీవుడ్ సీనియర్ హీరోగా Megastar Chiranjeevi గారు వరుస సినిమా షూటింగ్లతో ఈరోజు ఫుల్ ఎనర్జెటిక్ డ్యాన్సులతో అలరిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. చిరంజీవి గారి సినిమాలంటే నాకు చాలా ఇష్టం. చిరంజీవి గారి నటన అంటే ఇంకా ఇష్టం. ఆయన నా ఫేవరెట్ హీరో. చిరంజీవి గారి సినిమాలో మళ్ళీ ఛాన్స్ వస్తే ఏ పాత్రలో అయినా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. చిరంజీవి గారితో డ్యాన్స్ వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నా అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట రాధిక గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ విశ్వంభర సినిమాని ఏడాది ఆగస్టులో Megastar Chiranjeevi గారి పుట్టినరోజు కానుక గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్నారు.